అందరికీ నమస్కారం. మన కాళ్ల కింద, మన పొలాల్లోని మట్టిలో ఒక సైలెంట్ రెవల్యూషన్ మొదలవుతోంది. అదే సహజ వ్యవసాయం. ఇది జస్ట్ ఇంకో ఫార్మింగ్ టెక్నిక్ కాదు, మన ఫుడ్ ఫ్యూచర్నే మార్చేయగలదని చాలామంది నమ్ముతున్న ఒక పవర్ఫుల్ ఐడియా. సో ఈరోజు మనం ఈ పద్ధతిలో ఉన్న ప్లస్లేంటి, మైనస్లేంటి రెండింటినీ లోతుగా చూద్దాం.
అసలు కెమికల్ ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ లేకుండా ఈ ప్రపంచానికి అన్నం పెట్టగలమా? రోజురోజుకీ పెరిగిపోతున్న జనాభా ఆకలి తీరుస్తూనే మన భూమిని కాపాడుకోవడం అనేది సాధ్యమయ్యే పనేనా? సహజ వ్యవసాయమైతే ఖచ్చితంగా సాధ్యమంటోంది. మరి ఆ సమాధానంలో నిజమెంతుందో ఈ విశ్లేషణలో తెలుసుకుందాం.
సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ముందుగా అసలు సహజ వ్యవసాయం అంటే ఏంటి, దానివల్ల లాభాలేంటి, సహజ వ్యవసాయానికి ఆర్గానిక్ ఫార్మింగ్కి మధ్య తేడా ఏంటి, ఇంకా ఇందులో ఉన్న సమస్యలు, సవాలు ఏంటి, మరి ముందు ముందు ఏం చెయ్యాలి, వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం.
ఓకే, ఫస్ట్ అసలు సహజ వ్యవసాయం అంటే ఏంటో చూద్దాం. దీని వెనుకున్న మెయిన్ ప్రిన్సిపల్ చాలా సింపుల్ అండి. ప్రకృతికి వ్యతిరేకంగా కాదు, దానితో కలిసి పనిచేయడం. ఇది కేవలం ఒక వ్యవసాయ పద్ధతి మాత్రమే కాదు, ఒక ఫిలాసఫీ అన్నమాట.
అసలు ఈ కొత్త పద్ధతుల గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తోంది? ఎందుకంటే పరిస్థితి అంత సీరియస్గా ఉంది. మన దేశంలో దాదాపు 30% నేలలు, అంటే మూడో వంతు భూమి ఇప్పటికే సారాన్ని కోల్పోయి క్షీణించిపోయింది. సరిగ్గా ఇలాంటి సంక్షోభానికే సహజ వ్యవసాయం ఒక సొల్యూషన్లా ముందుకొస్తుంది.
మరి డెఫినిషన్ పరంగా చూస్తే సహజ వ్యవసాయం అంటే ఏంటి? ఇది పూర్తిగా కెమికల్స్ లేని పశువుల ఆధారిత వ్యవసాయ పద్ధతి. అంటే పొలానికి బయటి నుండి ఏమీ తీసుకురారన్నమాట. అంతా ప్రకృతి మీదే ఆధారపడి వీలైనంత తక్కువగా మనం ఇన్వాల్వ్ అవుతూ చేసే సాగు ఇది.
ఈ పద్ధతిలో నాలుగు ముఖ్యమైన సూత్రాలున్నాయి. Step 1, no chemicals. ఎలాంటి సింథటిక్ ఎరువులు, పురుగుమందులు వాడరు. స్టెప్ 2, పొలంలోనే దొరికే ఆవు పేడ, మూత్రం, పంట వ్యర్థాల్లాంటి వాటిని మళ్లీ భూమికే అందిస్తారు. స్టెప్ 3, నేల ఆరోగ్యం కోసం దున్నడం లాంటివి దాదాపుగా ఆపేస్తారు. ఇక ఫైనల్ స్టెప్, ఒకే పంట వేయకుండా రకరకాల పంటల్ని కలిపివేయడం ద్వారా జీవవైవిధ్యాన్ని కాపాడతారు. ఈ ఐడియా కొత్తదేం కాదు. దీనికి కూడా ఒక చరిత్ర ఉంది. 1975లో జపాన్లో మసనోబు ఫుకుఓకా the one straw revolution అనే పుస్తకంతో దీన్ని ప్రపంచానికి పరిచయం చేశారు. ఆ తర్వాత 90ల మధ్యలో మన దేశంలో సుభాష్ పాలేకర్ గారు జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ పేరుతో దీన్ని బాగా పాపులర్ చేశారు. ఇక 2019లో మన భారత ప్రభుత్వం కూడా భారతీయ ప్రాకృతిక్ కృషి పద్ధతి అనే కార్యక్రమంతో దీన్ని అధికారికంగా ప్రోత్సహించడం స్టార్ట్ చేసింది.
సరే, ఇంతకీ దీనివల్ల కలిగే లాభాలేంటి? దీనిని ఒక ట్రిపుల్ విన్ ఫార్ములా అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది పర్యావరణానికి, రైతు ఆర్థిక వ్యవస్థకు, ఇంకా మన ఆరోగ్యానికి మూడింటికీ మేలు చేస్తుందని చెప్తున్నారు.
ఈ బెనిఫిట్స్ని మనం మూడు కేటగిరీలుగా చూడొచ్చు. ఒకటి ఎన్విరాన్మెంటల్, రెండోది ఎకనామిక్, మూడోది సోషల్ అండ్ హెల్త్. ఇప్పుడు ఒక్కో దాని గురించి కొంచెం డీటెయిల్డ్గా చూద్దాం. ముందుగా పర్యావరణానికి జరిగే మంచి ఏంటో చూద్దాం. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, ఇది భూమి ఆరోగ్యాన్ని మళ్లీ బాగుచేస్తుంది. భూమి హెల్దీగా ఉంటే నీటిని బాగా పీల్చుకుని నిల్వ చేసుకుంటుంది. దీనివల్ల నీటి వాడకం తగ్గుతుంది. కెమికల్స్ వాడకపోవడం వల్ల సాయిల్, వాటర్, ఎయిర్ పొల్యూషన్ ఆగుతుంది. అంతేకాదు, భూమిలో కార్బన్ను నిల్వ చేసి క్లైమేట్ చేంజ్ను ఎదుర్కోవడానికి, ఇంకా బయోడైవర్సిటీని పెంచడానికి కూడా ఇది హెల్ప్ చేస్తుంది. ఇక రైతు కోణంలో చూస్తే ఇది ఆర్థికంగా చాలా పెద్ద రిలీఫ్. ఎందుకంటే ఎరువులు, పురుగుమందుల కోసం పెట్టే వేలకు వేల ఖర్చు పూర్తిగా ఆగిపోతుంది. దీంతో ఆటోమేటిక్గా రైతు ఆదాయం పెరుగుతుంది. అంతేకాదండోయ్, FAO ఏమంటోందంటే 2050 నాటికి ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలను రెట్టింపు చేయగలదని అంచనా వేసింది.
ఇక్కడ చాలామందికి ఒక కామన్ డౌట్ వస్తుంది. సహజ వ్యవసాయం, ఆర్గానిక్ ఫార్మింగ్ రెండూ ఒకటేనా అని. కాదు, రెండూ ఒకటి కాదు. వాటి మధ్య కొన్ని చాలా ముఖ్యమైన తేడాలున్నాయి. ఏంటో చూద్దాం.
ఒక్కసారి ఈ టేబుల్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. సహజ వ్యవసాయంలో కేవలం పొలంలో దొరికే వాటినే వాడతారు, బయటి నుంచి ఏమీ తీసుకురారు. కానీ ఆర్గానిక్ ఫార్మింగ్లో సర్టిఫై చేసిన బయటి సేంద్రియ ఎరువుల్ని వాడొచ్చు. సహజ వ్యవసాయంలో దున్నడం దాదాపు ఉండదు, కానీ ఆర్గానిక్లో దున్నడం లాంటివి ఉంటాయి. అందుకే సహజ వ్యవసాయం ఖర్చు చాలా తక్కువ. ఆర్గానిక్ ఫార్మింగ్ కొన్నిసార్లు ఖరీదైనదిగా మారొచ్చు.
ఇప్పటిదాకా వింటుంటే అంతా బావుంది కదా, అసలిందులో మైనస్లే లేవా అనిపిస్తుంది. Is it too good to be true? ఇప్పుడు కాయిన్టి రెండో వైపు చూద్దాం. సహజ వ్యవసాయాన్ని ఆచరణలో పెట్టడంలో ఎదురయ్యే అసలైన సవాళ్లు, విమర్శలు ఏంటో చూద్దాం.
ఇందులో ఉన్న అతిపెద్ద సవాలేంటంటే ప్రారంభంలో దిగుబడి తగ్గడం. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో వరి పంటపై చేసిన అధ్యయనాల్లో తెలిసిందేంటంటే సహజ వ్యవసాయానికి మారిన మొదటి సంవత్సరంలో దిగుబడి దాదాపు 20% వరకు తగ్గిందట. ఇది రైతుకు తట్టుకోవడం చాలా కష్టం. ఈ దిగుబడి తగ్గడం అనేది ఫుడ్ సెక్యూరిటీ మీద పెద్ద ప్రశ్నను లేవనెత్తుతోంది. కొంతమంది ఎకనామిస్టులు ఏమని వాదిస్తున్నారంటే, ఒకవేళ దేశం మొత్తం ఈ సహజ వ్యవసాయాన్ని పాటిస్తే అది మన జనాభాలో కేవలం మూడో వంతు మందికి మాత్రమే ఆహారం అందించగలదు అని. ఇది నిజంగా చాలా సీరియస్గా ఆలోచించాల్సిన పాయింట్. దిగుబడి ఒక్కటే కాదు, ఇంకా చాలా అడ్డంకులున్నాయి. లాంగ్ టర్మ్లో ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందనడానికి గట్టి సైంటిఫిక్ ఆధారాలు ఇంకా లేవు. పండించిన పంటకు మార్కెట్లో సరైన ధర దొరకడం కష్టంగా ఉంది. ఇది చాలా శ్రమతో కూడుకున్న పని. పైగా ప్రభుత్వ పాలసీల్లో, ఫండింగ్లో కూడా కొన్ని గ్యాప్స్ ఉన్నాయి.
సరే, సమస్యల గురించి మాట్లాడాం కదా, మరి పరిష్కారాల మాటేంటి? ఈ సహజ వ్యవసాయాన్ని సక్సెస్ చేయడానికి ప్రిన్సిపల్స్ నుంచి పాలసీ లెవెల్కి ఎలా తీసుకెళ్లాలో ఇప్పుడు చూద్దాం.
ఈ సవాళ్లను అధిగమించడానికి ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు తీసుకుంటోంది. National Mission on Natural Farming, Bharatiya Prakritik Krishi Paddhati లాంటి కార్యక్రమాలు అందులో భాగమే. అంతేకాదు, కెమికల్ ఫర్టిలైజర్స్ వాడకాన్ని తగ్గించడానికి PM Pranam లాంటి స్కీమ్స్, ఇంకా 10,000 బయో ఇన్పుట్ రీసోర్స్ సెంటర్లను ఏర్పాటు చేసే ప్లాన్స్ కూడా ఉన్నాయి. దీన్ని పెద్ద ఎత్తున విజయవంతం చెయ్యాలంటే ఒక క్లియర్ రోడ్ మ్యాప్ కావాలి. అందులో ముఖ్యమైనవి ఏంటంటే, ఫస్ట్, దీనిపై లాంగ్ టర్మ్ రీసెర్చ్లో ఇన్వెస్ట్ చేయాలి. రెండోది, కెమికల్ ఫర్టిలైజర్స్పై ఇస్తున్న సబ్సిడీలను సంస్కరించాలి. మూడోది, పండించిన పంటకు ఒక national certification system, market links create చేయాలి. ఇక రైతులకు సరైన ట్రైనింగ్ ఇవ్వడం, తక్కువ ఖర్చుతో కూడిన యంత్రాలను డెవలప్ చేయడం కూడా చాలా అవసరం.
సో చివరిగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయమేంటంటే, ఇక్కడ లక్ష్యం ఒక బ్యాలెన్స్డ్ అప్రోచ్. కేవలం సహజ వ్యవసాయం ఒక్కటే పరిష్కారం అనుకోకుండా దీన్ని మిగతా సస్టైనబుల్ పద్ధతులతో కలిపి ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం ఫుడ్ సెక్యూరిటీని, మన ప్లానెట్ ఆరోగ్యాన్ని రెండింటినీ కాపాడుకోగలుగుతాం. మరి సహజ వ్యవసాయం అనేది నిజంగా ఒక సస్టైనబుల్ రెవల్యూషనా, లేక ప్రపంచ ఆహార భద్రతతో ఆడుకునే ఒక రిస్కీ గ్యాంబ్లా? ఈ ప్రశ్నతోనే మిమ్మల్ని వదిలేస్తున్నాను. దీనిపై ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది.